Hi hello, welcome to KPL farming YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మళ్ళీ నేను కొత్త ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. బయ్యారం మండలం, గ్రామం వచ్చేసి చెరువు కొత్తగూడెం అనమాట. ఈ రైతుకి ఫీల్డ్కి అయితే రావడం జరిగింది అనమాట. తోట ఏ విధంగా ఉంది, తను వేసిన వెరైటీ ఏంటి, ఆ తోటకి ఒక ఎకరానికి ఎంత అయితే గిట్టుబాటు అవుతుంది, ఎన్ని కింటాలు అయితే అవుతున్నాయి అనేసి ఈ సీడ్కి అయితే చూడడానికి వచ్చానన్నమాట. తోట వచ్చేసి మొత్తం ఒక ఎకరం దాగుందనమాట. బెస్ట్ గా ఉంది. ఈ నల్లి తట్టుకునే శాతానికి కూడా బాగుందనమాట. ఈ సిచ్యువేషన్ లో కూడా బెటర్ గా ఉంది, రిజల్ట్ బాగుంది. తను ఏ సీడ్ తెచ్చాడు అంటే ఎన్ని రోజుల పంట అనేసి తెలుసుకుందాం రైతు మాటల్లో. నేను ఇన్ని వీడియోలు చేయడానికి కారణం వచ్చేసి రైతులందరూ వాళ్ళకు నచ్చిన సీడ్ కాకుండా మంచి సీడ్ ఎన్నుకోవాలనేసి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. నేను చాలా వీడియోస్ కూడా చేశాను, నా ఛానల్లో చూడండి ఏ విధంగా ఎన్ని సీడ్లు అయితే చేశానో, బెటర్ సీడ్స్ అయితే చేశాను అనమాట. ఎందుకంటే రైతులు నష్టపోవద్దనేసి మంచి మంచి సీడ్లు అయితే చేస్తున్నాను అనమాట. అన్ని ఫీల్డ్లు జరిగి కాబట్టి మీరు కూడా అన్ని వీడియోస్ చూడండి.
ఈ పేరేందండి?
పేరు రామదాస్, బాణోత్ రామదాస్ అండి.
భానోత్ రామదాస్. ఏ ఊరండి?
కొత్తగూడెం, బయ్యారం మండలం.
బయ్యారం మండలం. భానోత్ రామదాసు, కొత్తగూడెం, చెరువు కొత్తగూడెం వాళ్ళదండి, ఫార్మరు. ఇప్పుడు ఏ రకం విత్తనం వేసిరండి ఇది?
మా జ్యువెలరీ, మా సీడు, మా జ్యువెలరీ ఇంత జ్యువెలరీ, మా సీడు జ్యువెలరీ, మా సీడ్ జ్యువెలరీ రకం, ఏ రేటు రకం.
మా సీడు జ్యువెలరీ, మా సీడ్ జ్యువెలరీ ఈ రకం వెరైటీ అన్నమాట. ఇది మంది అండి, కొద్దిగా పెద్ద అచ్చులండి. ఈ మన తీగ జాతి అంటారు దీన్ని. వాళ్ళు ఎప్పుడైనా సరే మన దగ్గరికి వచ్చి కొంటా ఉంటారు. వాళ్ళు 4 సంవత్సరాల నుంచి మన దగ్గరే వాడకం చేస్తా ఉంటారు. మనం ఏది ఇచ్చినా కూడా తీసుకొని పోతారు. ఇది మహాసీడ్ జ్యువెలరీ. పోయిన సంవత్సరం కొత్త వెరైటీ వచ్చింది. ఒక 4-5 రైతులకు వేయించినామండి. ఒక 3 రైతులు మంచిగా ఉన్నాయి. ఒక రకం అయితే మా వాస్తవంగా కొద్దిగా రైతు ఫస్ట్ స్టార్టింగ్ లోనే కొద్దిగా ఇబ్బంది పడరు. ఇప్పుడు 3 రైతులు మాత్రం బాగానే ఉన్నాయి. జ్యువెలరీ, మహాసీడ్ జ్యువెలరీ కాయ కానీ
చెట్టు చూసుకుంటే బాగా వచ్చింది అన్న, మంచి హైట్ వచ్చింది.
హైట్
చెట్టు చూసుకుంటే ఇప్పుడు దగ్గర దగ్గర 5 feet వచ్చింది. పైన కూడా ఇప్పుడు చూడండి మీరు, పైన కూడా కాపు అనేది పడతా ఉంది. పైన కూడా మొత్తం చివరి దాకా కూడా కాపాడుతా ఉంది.
ఇప్పుడు చివరి దాకా కూడా కాయలు ఉన్నాయండి.
ఇప్పుడు కాపాడుతుంది అసలు, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇంకా కాపాడుతుంది. కింద కూడా చూసుకున్నట్లయితే కాపు ఒక్కసారి మీరు చూడండి ఏ విధంగా వచ్చిందో. అసలు చెట్టు మొత్తం కింద పడే విధంగా మంచి కాపు సెట్ అయింది. కాయ కూడా బాగా బరువు ఉంది. ఈ కాయ చూసుకున్నా కూడాను నిండుగా బాగుంది. నిండుగా ఇటు చూసుకున్నా ఇదే విధంగా ఉందండి. మీరు ఒకసారి చూడొచ్చు. తీగ జాతి బాగా హైట్ వచ్చింది, కమ్ముకుంది, బాగా కమ్ముకుంది. అసలు ఎటు చూసుకున్నా గానీ మొత్తం అల్లుకపోయి ఉంది. బాగుందండి.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మీకు ఎలా అనిపించిందండి?
మాకు మంచి అనిపించిందండి. మాకు మంచి పర్వాలేదు, సీడ్ అయితే మంచిగా
పర్లేదు ఆ సీడ్ అయితే
నల్లిని తట్టుకుంటుందా?
అనిపించింది. నల్లిగా కొద్ది తట్టుకుంది, పర్వాలేదు తట్టుకుంది.
నల్లిని తట్టుకుంది. మీకు ఏమైనా వైరస్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా?
వైరస్ పెద్దగా ఏం రాలేదు కానీ బొబ్బగా వస్తే 2-3 సార్లు మందు కొట్టాము, తగ్గింది.
తగ్గింది, కంట్రోల్ చేసుకుంది.
బొబ్బ అయితే లేదు మీ తోటలో.
తగ్గింది, కంట్రోల్ చేసుకున్నాం మందు.
బొబ్బ అయితే లేదు.
చూసారుగా
ఎటు చూసుకున్నా
లేదు.
తోట మొత్తంలో
35 క్వింటాలు అయితే పక్కానండి.
35 ఇక నమ్మకం పక్క.
30-35 క్వింటాలు అయితే ఖచ్చితంగా అవుతుంది.
35 గంటలు వస్తుంది ఎకరానికి.
బాగుందండి, ఇది పర్లేదు.
ఎకరానికి 35 కింటాలు అయితే పక్కా.
ఇది ఒక్కసారి చెట్టు చూసుకున్నట్లయితే, మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే ఎలా ఉందో చూడండి. ఒక్కసారి చెట్టు పడిపోతుంది అసలు, ఎక్కడికక్కడ లేకుండా పడిపోయే విధంగా ఉంది.
చాలా హైట్ గా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
బాగుంది, ఎదుగుదల బాగుంది.
కాయ అంటే పొడుగు కూడా సైజ్ వచ్చేసి చూడండి ఎంత పొడుగు ఉందో, బాగుంది.
చూడండి,
మంచి బ్రైట్ కలర్ తో ఉంది అనమాట.
మా సీడ్స్ జ్యువెలరీ
మంచి మా సీడ్స్ వారి జ్యువెలరీ ప్రొడక్ట్ చాలా అంటే చాలా బెటర్.
మా షిఫ్ట్స్ జూలై.
చూడండి సైజ్ చూడండి, కాయ కలర్ చూడండి, బెస్ట్ అయితే బెస్ట్ గా ఉందన్నమాట.
చూపించిన ఇది
బాగుంది
చూసుకోవచ్చు, ఒకసారి చూపించండి.
చూడండి. పొడుగ్గా తీగ జాతి లెక్క ఎంత పొడుగు,
అక్కడ దేశంలో ఒకటి
అక్కడికి పోను, అక్కడికి పోను.
లాస్ట్
చూసుకున్నా అసలు కాయ అయితే మొత్తం కాయనే కనబడుతుంది, ఆకుల కంటే కాయలే
సీడ్ అయితే బాగానే ఉంది. దీన్ని చూడవచ్చు మనం. చూసారుగా కాయలు చూడండి ఏ విధంగా ఉంది.
బ్రహ్మాండంగా
మంచిగా మచ్చ కూడా లేదు ఎక్కువ కాయలకు. చూసారుగా ఫ్రెండ్స్, దగ్గర కనిపితో బెటర్ గా ఉందన్నమాట.
ఇక్కడ ఏ చెట్టు తీసుకున్నా
చూడండి
ఇలానే ఉంది.
సో నైస్ గా ఉందన్నమాట. ఇక చూడండి లాస్ట్ గనుపు వరకు మొత్తం కాపు దిగుతుంది అనమాట. మా సీడ్ వారి జ్యువెలరీ చూసారు కదా. ఇప్పటికీ కూడా ఇక చూడండి ఎంత పచ్చిమిర్చి అనేది ఉందో, కాపు ఎలా దిగుతుంది అనేసి.
కాకి కూగాను కదా.
బాగుంది తోట, కాయ కాసి కూడా మొత్తం వంగిపోయింది అనమాట. చాలా బాగుంది తోట చూసారుగా.